Hello everyone, welcome to my channel Divya Diaries. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అండ్ మేమైతే చాలా చాలా బాగున్నాము. సో ఈ వ్లాగ్ మా హస్బెండ్ బర్త్డే వ్లాగ్ అనమాట. సో సర్ప్రైజెస్ ఆయనకి కాదు, నాకనమాట ఆయన బర్త్డేకి. సో మార్నింగ్ మార్నింగే ఆఫీస్కి వెళ్తున్నానని చెప్పి అన్నారు. సో వెళ్ళే ముందు నేను ఆఫీస్కి వెళ్ళట్లేదు, నువ్వు రెడీ అవ్వు బయటకు వెళ్దామన్నారు. సో చాలా షాక్ అయ్యాను, ఎందుకంటే నా ప్లాన్స్ నాకున్నాయి. సో ఆయన ఆఫీస్కి వెళ్తే నేను ప్లాన్ చేద్దాం కదా అనుకున్నాను. సో నాకు మొత్తం రివర్స్ ప్లాన్ చేశారనమాట. సో ఎర్లీ మార్నింగ్ కాదు, మార్నింగ్ 10:30 కల్లా టికెట్స్ తీసారనమాట. లక్కీ భాస్కర్ మూవీకి వెళ్ళాము. సో చాలా బాగుంది మూవీ. అండ్ నాకు దుల్కర్ సల్మాన్ అంటే చాలా ఇష్టం. కనులు కనులను దోచాయంటే మూవీ నుంచి అనమాట. సో మూవీ అయితే చాలా బాగుంది. సో నెక్స్ట్ ఏంటంటే ఇది పక్కన స్ట్రీట్ ఫుడ్ ఉంటుంది కదా, లూలు మాల్కి వెళ్ళాము మేము మూవీకి. దాని పక్కన పాండి పరోటా అని చెప్పి చూసాము. ఇది కొత్తగా ఉంది, ట్రై చేద్దాం కదా అని వెళ్ళాము. సో అంతా కేరళ రెసిపీస్ అనమాట. మేము కొత్తు పరోటా అండ్ చిట్టిముత్యాల చికెన్ బిర్యానీ అనుకుంటా ఆర్డర్ చేసాము. ఈ కొత్తు పరోటా అయితే భలే చాలా డిఫరెంట్గా అనిపించింది. సో పరోటాలా ఉండదు, దాన్ని మొత్తం మ్యాష్ చేస్తారు చిన్న చిన్న పీసెస్ లాగా, with chicken and egg curry something గ్రేవీతో అనుకుంటా. చాలా డిఫరెంట్గా అనిపించింది, చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా పరోటా ఫ్యాన్స్ ఉంటే కనుక మస్ట్ ట్రై అని చెప్తాను. అండ్ చిట్టిముత్యాల బిర్యానీ కూడా చాలా బాగుంది ఫ్లేవరు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి వెళ్ళి చూడండి. సో మా హస్బెండ్ బర్త్డే ఎలా అయిందంటే, నేను ఏం సర్ప్రైజెస్ చేద్దాం అనుకున్నానో అవన్నీ ఆయన చూస్తుండగానే చేయాల్సి వచ్చింది. సో అలా ఫన్నీగా అనిపించింది, మొత్తం ఫ్లాప్ అయిపోయింది అనుకున్నాను కానీ సో ఓకే, నాకు హ్యాపీ ఆయన ఇంట్లో ఉండటం. సో ఆఫీస్ లీవ్ పెట్టేసుకుని ఉన్నారు. సో మేమైతే హ్యాపీగా ఎంజాయ్ చేసాం. అండ్ నయన్ని మూవీకి అయితే తీసుకెళ్ళలేదు. సో నయన్కి ఎక్కువ మూవీస్ చూపించాం మేము, ఎంతవరకు చూపించాలో అంతవరకే, పిల్లలకి అంత మంచిది కాదు కదా మూవీస్ కూడా.
ఇంకా లంచ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా దారిలో కేఎస్ బేకర్స్ కనిపించింది. సో ఇంకా కేక్ అయితే తీసుకుందామని చెప్పి వెళ్ళాము. సో ఆయన ఒక్కటే నవ్వు, నన్ను తీసుకెళ్ళి నన్నే సెలెక్ట్ చేయించి కేక్ కొంటున్నావని. మరి ఏం చేస్తామండి, సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాను. ఇంకా ఆయనేమో ఇంకా లీవ్ పెట్టుకొని నాకు సర్ప్రైజ్ ఇచ్చారు కదా. సో ఏదైనా హ్యాపీ అనిపించింది. ఫుల్ డే అంతా అలా స్పెండ్ చేయడం, ఫుల్ బిజీ డే అనమాట. మార్నింగ్ సినిమా, లంచ్, తర్వాత ఇవన్నీ కొనుక్కోవడం. అండ్ ఈవినింగ్ ఏంటంటే ఆయనకి నచ్చినవన్నీ డిన్నర్ లాగా చేద్దాం అనుకున్నాను అనమాట. ఆయన తినే బాగా ఇష్టంగా తినేవన్నీ. సో ఇంకా అన్నీ అలా ఏమేమి కావాలో అవన్నీ తెచ్చుకున్నాం అనమాట. సో ఇంకా ఫుల్ బిజీ అయిపోయింది. సో ఇంకా కేక్ నాకు నచ్చిన కేక్ సెలెక్ట్ చేశాను అనమాట. సో పైనాపిల్ ఫ్లేవర్ సెలెక్ట్ చేసుకున్నాము. సో ఇంకా కేక్ కూడా తీసుకుని అండ్ నేను బిల్ పే చేస్తున్నానని చెప్పి చెప్పాను, ఇది నా పార్టీ అని చెప్పాను అనమాట. సో ఇంకా కేక్ తీసుకుని అయితే ఇంకా కావాల్సినవన్నీ తెచ్చుకుని అయితే ఇంటికి వచ్చేసాము.
సో ఇంకా ఈవినింగ్ అయితే కుకింగ్ స్టార్ట్ చేశాను. ఒక పక్కన డెకోర్ కూడా చేశాను. సో డెకోర్ వీడియో తీయలేదనమాట. సో సింపుల్గా ఊరికే చేద్దాం కదా అని చెప్పి చేసామన్నమాట బాల్కనీలో. అండ్ ఒక పక్క పనులు ఇవన్నీ చేసుకుంటూ కుకింగ్ చేసుకుంటూ ఫుల్ బిజీ బిజీ అయిపోయిందనమాట. సో ఆయనకు నచ్చిన biryani and fish fry, chicken curry and puri ఇలాంటివన్నీ చేశాను. సో ఆయన ఫుల్ హ్యాపీ అనమాట. కాకపోతే అన్నీ చూసేశారు. నేను చాలా సర్ప్రైజ్ చేద్దాం అనుకున్నాను. ఆఫీస్ నుంచి రాగానే ఇవన్నీ అరేంజ్ చేసి అన్నీ నేనే తెచ్చుకుని చేద్దాం కదా అనుకున్నా. సో ఇలా అయింది. సో కుకింగ్ అయితే అలా చేస్తూ ఉన్నాను అనమాట. సో పక్కన అయ్యన్ అయితే బెలూన్స్ అన్నీ బ్లో చేస్తున్నాడు. ఇంకా ఆయన అయితే ఇంకా ఫుల్ బిజీ కాల్స్లో అందరూ కాల్స్ మెసేజెస్ అవి చేస్తూ ఉంటే ఇంకా వాటిలో ఉన్నారనమాట. సో ఇది చిట్టుముత్యాల బిర్యానీ చాలా బాగా వచ్చింది ఫ్లేవర్, కర్ణాటక స్టైల్లో చేశాను అనమాట. సో ఇది ఫిష్ ఫ్రై అనమాట, నెత్తళ్ళు అంటారు కదా అవి. వాటిని ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకుంటే తర్వాత ఇలా ఫ్రై చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా. సో ఒక పక్కన పూరి కూడా చేశాను అనమాట. సో కర్రీ అండ్ పూరి చేశాను. సో బాగుంటుంది కదా తినడానికి అని చెప్పి. సో ఇవన్నీ చాలా ఇష్టమైనవి ఆయనకి. సో అందుకని అవన్నీ చేసి పెట్టాను అనమాట.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to. So మా హస్బెండ్కి ఇలా హడావిడి చేసిన, ఇలా కేక్ తీసుకొచ్చి కట్ చేయించమన్న అందరిలో చాలా షై అనమాట. సో ఇంకా ప్రతి ఇయర్ ఇలానే చేస్తాం. నయన్ ఫుల్ ఎగ్జైట్ అవుతాడు బర్త్డే అంటే, ఇంకా ఎవరిదైనా సరే. సో కేక్ తేవాలి, డెకర్ చేయాలి అంటాడు అనమాట. సో ఇంకా వాడి కోసం ఏమనరు. ఇంకా ఆయన మా కోసం అన్నీ చేస్తున్నప్పుడు సో ఆయన బర్త్డే మేము కూడా అలానే సెలబ్రేట్ చేయాలి అని చేసుకోవాలి కదా. సో ఇంకా ప్రతి ఇయర్ ఇలానే జరుగుతుంది. ఆయన వద్దు అంటారు, మేము చేయాలి అంటాం అనమాట. సో మేము అలా అయితే హ్యాపీగా ఎంజాయ్ చేసాం. అండ్ ముగ్గురం కలిసి ఫుల్ హాఫ్ హాఫ్ కేక్ అయితే తినేసాము. అండ్ నెక్స్ట్ ఇంకా లేట్ డిన్నర్ అయిందనమాట. ఇంకా అలా బాల్కనీలో కూర్చుని లైట్స్ అన్నీ ఆఫ్ చేసుకుని కబుర్లు చెప్పుకుని అలా డిన్నర్ చేసి ఇంకా 12కి అలా పడుకున్నాం అనమాట. సో బర్త్డే సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరిగాయి. సో ఇంకా ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. అండ్ నా వీడియో మీకు నచ్చితే కనుక please do subscribe my channel and like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. అండ్ మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then take care, bye bye.